నెల్లూరు జిల్లా కావలి ముసునూరు హైవే వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముసునూరు గ్రామానికి చెందిన పోతపోగు రవికుమార్ ద్విచక్ర వాహనంపై ముసునూరు వైపు వెళ్తుండగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఢీకొంది. మృతుడు రవికుమార్ బస్ కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడు. బస్ డ్రైవర్ నిర్లక్ష్యంతో ప్రమాదం చోటు చేసుకుంది. బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై కావలి రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్. ట్రావెల్స్ మామూలుగా విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తుంది. కింద బండి బైక్ అతను వస్తా పడిపోయాడు.
నెల్లూరు జిల్లా కావలి ముసునూరు హైవే వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముసునూరు గ్రామానికి చెందిన పోతపోగు రవికుమార్ ద్విచక్ర వాహనంపై ముసునూరు వైపు వెళ్తుండగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఢీకొంది. మృతుడు రవికుమార్ బస్ కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడు. బస్ డ్రైవర్ నిర్లక్ష్యంతో ప్రమాదం చోటు చేసుకుంది. బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై కావలి రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.